Audio Jungle.
ఇవాళ మా జాతి మా నీతి ఇట్లుంటే ఒక్కసారి kcr యొక్క జాతి నీతి చూద్దాం. వచ్చిన తెలంగాణకు మొట్టమొదటి ముఖ్యమంత్రిని దళితుని చేస్తా అన్నాడు, లేకపోతే తల నరుక్కుంటా అన్నాడు కదా. ఈ రాష్ట్రానికి దళితుడు ఉన్నాడా ముఖ్యమంత్రి, దరిద్రుడు ఉన్నాడా? మీరు ఒక్కసారి చెప్పండి. ఆ దరిద్రుడు ఒక దళిత ఉప ముఖ్యమంత్రి ఉంటే పంచగట్టుకున్నాడని చూసి ఓర్వలేక అవినీతి ముద్రేసి ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేశాడు. ఈ రోజు వరకు ఆ దళిత బిడ్డ అవినీతి ఏందో ఈ ప్రభుత్వం బయట పెట్టిందా అని నేను అడుగుతున్నా. ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఇవాళ మాదిగలకు మంత్రివర్గంలో స్థానం లేదు. ఇవాళ ఎవరికి కూడా ఐదేండ్లు మొదట్లో మంత్రులే ఇయ్యలే మహిళలకు. ఇవాళ ఈ వేదిక మీద సభాధ్యక్షత వహించి మిమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ నడిపించిన మా ఇంటి ఆడబిడ్డ సీతక్క ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ వేదికనే మా సోదరి మన చేతుల్లో పెట్టినాం. ఎవరు మాట్లాడాలన్నా, ఎప్పుడు మాట్లాడాలన్నా, ఎంతసేపు మాట్లాడాలన్నా నిర్ణయించేది మా సీతక్క. మా సీతక్క కట్టిన కంకణమే ఇది. ఇవాళ ఈ ప్రాంతంతో, ఈ ప్రాంతం పట్ల నాకు ఎంతో అభిమానం ఉంది. ఈ ప్రాంత ప్రజలకు, ఈ ఆదివాసీ బిడ్డలకు ఏమైనా చేయాలనే సంకల్పంతో జూన్ ఇరవై నాడు, ఏప్రిల్ ఇరవై నాడు రెండు వేల ఇరవై ఒకటి అమరులైన ఆదివాసీ బిడ్డలు నలభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంలో నేను అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చిన. నేను వస్తా అంటే ప్రభుత్వం నన్ను అనుమతి ఇయ్యలే. ఇక్కడ టెన్షన్లు ఉన్నాయి, నక్సలైట్లు వస్తారు, లేకపోతే ఇక్కడ పోలీసు దిగ్బంధంలో ఉంది, అమరులకు నువ్వు నివాళులు అర్పించడానికి లేదు అని పోలీసులు అడ్డం పెట్టిన ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నాడు ఈ అమరవీరుల స్తూప సాక్షిగా ఇక్కడికొచ్చి ఆదివాసీ బిడ్డలకు నివాళులు అర్పించిన. ఇక్కడి నుంచి గూడానికి వెళ్ళిన, హీరాపూర్ గూడానికి వెళ్ళి ఇంద్రవెల్లి మండలంలో అక్కడున్న ఆదివాసీ బిడ్డలతోని నాలుగు గంటలు గడిపిన, వాళ్ళ కష్టాలు ఏంటో తెలుసుకున్నా, వాళ్ళ పోడు భూమి ఇవాళ పోరు భూమిగా ఎట్లా మారిందో వాళ్ళు వివరించి చెప్పిండ్రు. ఇవాళ ఇల్లు లేక, తాగడానికి నీళ్లు లేక, పోవడానికి రోడ్డు లేక ఎంత హీనంగా అడవిలో జంతువుల కంటే ఘోరంగా kcr పాలనలో వాళ్ళ జీవితాలు ఎట్లా చితికిపోయినవో కల్లార నేను చూసిన. ఆనాడే చెప్పిన హీరాపూర్ సర్పంచ్కి, ఆ గ్రామంలో ఉన్న ఆదివాసీ బిడ్డలకు, మీ యువమిత్రుడు బెజ్జుకు చెప్పిన, మళ్ళా దండు కట్టుకొని వస్తా ఇంద్రవెల్లికి, మీ కష్టాలు మీ కన్నీళ్లు తీర్వడానికి అవసరమైన కాంగ్రెస్ పార్టీ ప్రణాళికను తీసుకొని వస్తా అని చెప్పిన. ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఏఐసిసి సెక్రటరీ శ్రీనివాస్ గారిని శ్రీమతి సోనియా గాంధీ ప్రతినిధిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న అధిరథ మహారథులను అందరినీ కూడా ఇంద్రవల్లిలో వచ్చి మీ ఊర్లో మీ ముందల కూర్చోబెట్టిన ఇవాళ అధ్యక్షుడిగా నేను ఇవాళ అధ్యక్షుడిగా ఈ ఆదివాసీ బిడ్డల బ్రతుకులను మార్చడానికి, మీ తలరాతలను తీర్చిదిద్దడానికి, మీ జీవితాలలో వెలుగు నింపడానికి కాంగ్రెస్ పార్టీ ఇంకేమేమి చేయాలనో ఆలోచన చెయ్యడానికి ఇవాళ మా పెద్దలందరూ ఈ వేదిక మీద ఉన్నారు. ఇవాళ మిత్రులారా, డెబ్బై ఏళ్ళ మా చరిత్ర చూడండి, ఏడేళ్ల టిఆర్ఎస్ kcr ఘోరాలు నేరాలు చూడండి. ఇవాళ ఉప ఎన్నికలు వస్తే హుజూరాబాద్లో దళిత కుటుంబానికి పది లక్షలు ఇస్తా అంటుండు. అక్కడ ఉప ఎన్నికలు ఉన్నాయి కదా అంటే ఆయన అంటాడు, నేను మటన్ నడుపుతలేను, రాజకీయ పార్టీ నడుపుతున్నా, ఉప ఎన్నికలకే ఇవాళ పది లక్షలు ఇస్తున్నా అని చెప్పాడు. ఇంత నిస్సిగ్గుగా, ఇంత బరితెగించి, ఇంత బద్మాష్ మాటలు ఇంతవరకు రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడాలి. అందుకే ఇవాళ దండు కట్టినం, దరువు మోగించినం, దండోర ఊదినం. ఇక్కడి నుంచి ఈ దండోర వేదిక మీద నూట పద్దెనిమిది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రావాలి. ఉప ఎన్నికలు వస్తేనే మా దళితులకు, ఆదివాసులకు, గిరిజనులకు పది లక్షల రూపాయలు kcr ఇస్తాడు. అందుకే ఇక్కడున్న మా యువమిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎవడెవడు టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడో ఇస్తాడా సస్తాడా వాడే తేల్చుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో అమరులైన అమరవీరుల సాక్షిగా ఈ తెలంగాణలో ఉన్న యువకులు కంకణం కట్టుకొని బయలుదేరాలి. ఇవాళ kcr కు ఉప ఎన్నికలు ఉంటేనే దళిత గిరిజన ఆదివాసీలు గుర్తొస్తున్నారు. ఇవాళ హుజూరాబాద్లో ఉన్న వాళ్ళకు పది లక్షలు ఇస్తే ఇవాళ ఈ బోధులు ఉన్నోళ్ళు, ఆసిఫాబాద్లు ఉన్నోళ్ళు, ఖానాపూర్లు ఉన్నోళ్ళు, చెన్నూరులు ఉన్నోళ్ళు, బెల్లంపల్లిలు ఉన్నోళ్ళు, లేకపోతే మంచిర్యాలలు ఉన్నోళ్ళు, నిర్మల్లు ఉన్నోళ్ళు, ఆదిలాబాదులు ఉన్నోళ్ళు, పాలమూరులు ఉన్నోళ్ళు, అచ్చంపేట అడవులలో ఉన్నోళ్ళు, నల్లగొండలు ఉన్నోళ్ళు, దేవరకొండలు ఉన్నోళ్ళు, రాచకొండలు ఉన్నోళ్ళు దళితులు, ఆదివాసులు, గిరిజనులు కారా అని ఈ సన్నాసిని అడుగుతున్నా నేను ఈ వేదిక మీద నుంచి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.